జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని. నీవు నాతో నుండి ధైర్యము నిచ్చి నడుపుము రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని. ఎన్ని ఆటంకంబులున్నను ఎన్ని భయములు కలిగినా, ఎన్ని ఆటంకంబులున్నను ఎన్ని భయములు కలిగినా, అన్ని పోవును నీవు నాకడ ఉన్న నిజమిది రక్షక, అన్ని పోవును నీవు నాకడ ఉన్న నిజమిది రక్షక. జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని, నీవు నాతో నుండి ధైర్యం నిచ్చి సల్పుము రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని.